ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము. యోహాను 20వ అధ్యాయము 27వ వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, శిష్యులలో ఒకడైన తోమాసు గారిని వారి అవిశ్వాసమును చూచి ప్రభువు ఆయనను హెచ్చరిస్తూ పలికిన మాటలు ఇవి. వారిని మాత్రమే కాదు కానీ క్రైస్తవులముగా జీవిస్తున్న మనందరిని కూడా ఆ విశ్వాసముతో కాక విశ్వాసము కలిగి నీతిమంతునిగా జీవించుమని ఆహ్వానిస్తున్నారు. ఏలయన మన జీవితములో ప్రార్థన ద్వారా మనము అడుగు ప్రతి వరమును, అవసరమును, సమస్యల నుండి విడుదల పొందుకోవాలంటే ప్రభుని బోధనలయందు, వాక్యమునందు విశ్వాసము కలిగి జీవించాలి. కనుక విశ్వాసము కలిగి జీవించుటకు కావాలసిన స్థిరమైన మనస్సు ప్రసాదించుమని ప్రార్థించి పొందుకొనుటకు శ్రమించుదాం. ఆమెన్.